ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న youtube ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ కూడా అపరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలామంది మిత్రులు మెయిల్స్లోను కామెంట్స్లోను, గురువుగారు మాకు ఏ పని చేసినా అడ్డంకులు వస్తున్నాయి, అలాగే మాకు విపరీతంగా ఆర్థికంగా మానసికంగా సమస్యలు విపరీతంగా ఉన్నాయి, మాకు పనులు ఎందుకు ఆగిపోతుందో తెలియడం లేదు, మేము భగవద్నామం జపిస్తున్నాము, అలాగే దేవాలయాలకు వెళ్తున్నాము, చాలా వరకు ప్రయోగాలు చేస్తూనే ఉన్నాం, కానీ అడ్డంకులు వస్తున్నాయి, ఎలా తొలగించుకోవాలి అని చాలామంది అడగడం జరిగింది. అలాగే కుటుంబంలో మాకు భార్య పిల్లలతో గొడవలు అవుతున్నాయి, మిత్రులతో గొడవలు అవుతున్నాయి, మాకు ఆలోచనలు ఏమో కొండ మీద ఉంటున్నాయి, మేమేమో కొండ కిందే ఉంటున్నాము, అంటే ఊహాతీతమైన ఆలోచన చేస్తున్నాం, ఎందువల్ల, దీనికి ఏదైనా తేలికైన పరిష్కార మార్గం చెప్పండి అని చాలామంది అడగడం జరిగింది. ఈరోజు మనం ఒక అద్భుతమైన తేలికైన పరిష్కార మార్గం మనం తెలుసుకుంటున్నాం. మనకి రేపు జనవరి రెండో తారీఖు మనకి సంకటహర చతుర్థి, అంటే రేపు శుక్లపక్షంలో వచ్చే చతుర్థి సంకటహర చతుర్థి అంటారు. ఆ రోజున మనం గణపతిని, విఘ్నేశ్వరుని దేవాలయంలో కానీ ఇంటి దగ్గర కానీ విధి విధానంగా పూజించి నియమంగా మనం ఉన్నట్లయితే కనుక మనకి ఏదైతే పనులు వస్తు అడ్డంకులు వస్తున్నాయి, అంటే పనులు చేస్తున్న పనుల్లో ఆటంకాలు, అడ్డంకులు, అలాగే ఇంట్లోనూ బయట సమస్యలు, గొడవలు, ఇలాంటి వాటి నుంచి బయటపడటానికి ఒక తేలికైన పరిహారం చెప్తాను. అసలు ఈ సమస్యలు ఎందుకు వస్తాయి, ఇలాంటి అడ్డంకులు ఎందుకు వస్తాయి అనేది పెద్ద క్వశ్చన్ మార్కు. కారణం ఏంటంటే మన జాతకంలో రాహువు, కేతువు ఈ రెండు గ్రహాల యొక్క ప్రభావం అధికంగా ఉన్నప్పుడు ఇటువంటి సమస్యలు ఎదురవుతాయి. మనం మామూలుగా ఇలాంటి అడ్డంకులు ఎదురవుతున్నప్పుడు చాలా వరకు మనం స్వామివారి వ్రతం చేసుకుంటూ ఉంటాం. అందులో సంకటహర చతుర్థి వ్రతం, ఈ పూజా విధానం కూడా మనకి దేవాలయాల్లో వింటూ ఉంటాం, మనకు చెప్తూ ఉంటారు. ఇది కూడా చాలామంది మూడు నెలలు, ఐదు నెలలు, పదకొండు నెలలు, ఇరవై ఒక్క నెలలు ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటారు. అంటే నెలలో రెండు సార్లు చేస్తూ ఉంటారు. అది శుక్లపక్షంలోనూ పూర్వపక్షంలో కూడా అలా చేసుకోవచ్చు ఓపిక ఉంటే. లేనప్పుడు ప్రతిసారి కూడా మీరు నెలలో ఒక్కసారైనా సరే, అది పూర్వపక్షంలో కానీ శుక్లపక్షంలో కానీ మనకి ఈ సంకటహర చతుర్థి ఇలా స్వామివారిని భక్తిగా నివేదించి స్వామివారికి చక్కగా గరకతో పూజ చేసి గరకతో మాల వేసి, గరకంటే ఇది, దీన్ని దుర్వా అంటారు చూడండి, ఇది మీరు మాల వేసి మీ ఇంటి దగ్గర ఫోటోకైనా పర్వాలేదు, దేవాలయంలో పర్వాలేదు, మీరు మాల వేసి చక్కగా ఆ రోజు ఉపవాసం ఉండి ఒక పూట సాయంత్రం చంద్రుడు వచ్చే వరకు మీరు ఉపవాసం ఉండి ఆ తర్వాత మీరు ఆహారాన్ని తీసుకున్న, అంటే ఉపవాసం ఉండలేని వారు కాస్త పాలు పళ్ళు తీసుకోవచ్చు. ఆ సమయంలో ఆ రోజు మొత్తం కూడా స్వామివారి మంత్రాన్ని జపం చేస్తూ ఉంటే మీకు అద్భుతంగా ఆటంకాలు తొలగిపోతాయి. ఇలా మీరు ఆడవారైనా మగవారైనా చేయవచ్చు. నెలసరి ఉన్నప్పుడు మాత్రం చేయకూడదు. అలాగే మీకు వ్రతం చేసుకోవాలంటే మీ దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి పూజారి గారిని అడిగి, మేము ఇలా చేసుకుందాం అనుకుంటున్నాము, మాకు వ్రతానికి కావలసిన సామాగ్రి గురించి వాటి వివరాల గురించి తెలుసుకోండి. దీంట్లో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే తలస్నానం కంపల్సరీగా చేయాలి. ఉదయం తలస్నానం చేయాలి. తర్వాత మీ ఇంట్లో చేస్తున్నప్పుడు చెప్తాను తేలికైన ఉపాయం. మీ ఇంట్లో ఇలా స్వామివారి ముందు మీరు చక్కగా అలంకరించి మీకు పత్రాలు అలాగే ఈ గరకతో చక్కగా స్వామివారికి మాలగా వేయండి. మాలగా వేసిన తర్వాత స్వామివారికి నివేదన చేయండి, దీపారాధన చేయండి. దీపారాధన చేసిన తర్వాత మీరు స్వామివారికి పళ్ళు పలహారం అంటే మీరు నైవేద్యాన్ని సమర్పించండి. సమర్పించి మీరు మీ మనసులో ఉన్న కోరికలు నివేదన చేసుకొని స్వామివారికి గణేష స్తోత్రాన్ని అంటే సంకటనాశన గణేష స్తోత్రం ఉంటుంది, దాన్ని చదువుకోండి. లేదంటే మనకి వ్రతకథ కూడా ఉంటుంది, సంకటహర చతుర్థి వ్రతకథ, దీన్ని కూడా మీరు చదువుకోవచ్చు. మీకు నెట్లోనూ ఆన్లైన్లోనూ ఇది దొరికేస్తుంది. మీరు చక్కగా మీరు ఇలా చేస్తూ ఉంటే ఖచ్చితంగా మీకు సమస్యల నుంచి బయటపడతారు. అలాగే మీరు మామూలుగా వ్రతం చేసేవారికి నియమ నిబంధనలు అన్నీ కూడా కరెక్ట్గా పాటించాలి. పాటించినప్పుడు మాత్రమే మీకు ఫలితం అనేది వస్తుంది. ఏదైతే అడ్డంకులు ఎదుర్కొంటున్నారో ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే కుటుంబంలో ఉండే సమస్యల నుంచి కూడా బయటపడతారు. మీరు దేవాలయానికి వెళ్ళి కూడా ఈ వ్రతాన్ని చేసుకోవచ్చు. మీరు ఆలయానికి వెళ్ళలేని వారు ఇంటి దగ్గర కూడా ఈ వ్రతాన్ని ఆచరించవచ్చు. అలాగే మనకి మామూలుగా ఏంటంటే ఈ వ్రతంలో మనకి స్వామివారి ముందు ఇంట్లో చేసుకునేవారైతే ఒక ఎరుపు తెలుపు గుడ్డ ముక్కల్ని, అంటే మనకి జాకెట్ ముక్కలు దొరుకుతాయి కదా, తీసుకొని వాటి చక్కగా పసుపు కుంకుమతో అలంకరించి తర్వాత దాని మీద మనకి ఏదైతే ఎదురుగా స్వామివారి ముందు మనసులో కోరిక తలుచుకొని మనకి ఒక ఇంట్లో ఉండే వా రోజు వాడుకునే బియ్యం ఒక మూడు పిడికిల బియ్యాన్ని తీసుకొని గుడ్డలో వేసి ఆ తర్వాత స్వామివారికి తాంబూలాన్ని సమర్పించాలి. అంటే తమలపాకు, ఒక్క, ఖర్జూరం, అలాగే దక్షిణ మన తాంబూలాన్ని సమర్పించి మనసులో ఉన్న కోరికని కోరుకొని మూటగా కట్టి స్వామివారి ముందు ఉంచాలి. తర్వాత సాయంత్రం స్నానం చేసి మళ్ళీ అది కూడా మీరు గుర్తుంచుకొని స్నానం చేయాలి. తలస్నానం చేసి స్వామివారికి మళ్ళీ పూజ చేసి మీరు ఈ రోజున గరకతో ఎంతగా పూజ చేస్తారో అంత అద్భుతమైన ఫలితాన్ని పొందుతారు. తర్వాత మీరు హోమం చేయగలిగే ఓపిక ఉంటే హోమం కూడా చేసుకోవచ్చు. మీరు సూర్యాస్తమయం అయిన తర్వాత చక్కగా మళ్ళీ స్వామివారికి పూజ చేసి స్వామివారి ముందు పెట్టిన ఏదైతే బియ్యం ఉన్నాయో వాటితో మీరు చక్కగా ప్రసాదాన్ని తయారు చేసి మీరు స్వామివారికి నివేదన చేసి తర్వాత మీరు దాన్ని ప్రసాదంగా తీసుకోవచ్చు. ఎందుకంటే ఇది కూడా మీరు గుర్తుంచుకోవాల్సింది, సాయంత్రం సూర్యుడు అస్తమించిన తర్వాత మాత్రమే చేయాలి. అది కూడా దీపం వెలిగించి మీరు మనం పొద్దున ఎలాగైతే చేసామో అలా చేసుకోవాలి. నియమ నిబంధనలతో చక్కగా చేసినట్లయితే మీకు ఖచ్చితంగా విఘ్నాలు తొలుగుతాయి. మీకు ఏదైతే చేస్తున్న పనుల్లో ఆటంకాలు తొలగి ముందుకు వెళ్తారు. ఒకటేంటంటే నియమం ప్రకారం మనం బియ్యాన్ని ముడుపుగా కట్టాం కదా, ఆ బియ్యాన్ని మనం చక్కగా పాయసం, అన్న పాయసం అంటే పొంగల్ తయారు చేసి స్వామివారికి నివేదన చేసిన తర్వాత మాత్రమే మనం ప్రసాదం తీసుకోవాలి. ఎవరైనా కుటుంబంలో ఎవరైనా చేయవచ్చు. గరకతో మాత్రం ఖచ్చితంగా చేయండి. రాహుకేతువుల నుంచి వచ్చే సమస్యల నుంచి బయటపడి తీరుతారు. ఇలా మీకు వీలైనప్పుడల్లా ఈ వ్రతాన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. మాకు ప్రతిరోజు చేసుకునే అవకాశం ఉంది గురువుగారు అనుకుంటే ప్రతిరోజు కూడా మీరు గరకతో స్వామివారికి మీరు మాల సమర్పించండి, గరక సమర్పించండి. మీకు రాహుకేతు ప్రభావం నుంచి బయటపడతారు. అలాగే మీరు దేవాలయానికి వెళ్ళి మీకు ఓపిక కొద్దీ మీరు మూడు ప్రదక్షిణలు చేసినా, పదకొండు ప్రదక్షిణలు చేసినా, ఇరవై ఒక్క ప్రదక్షిణలు చేసినా మీరు కంపల్సరిగా ప్రదక్షిణ చేయాలి. తర్వాత స్వామివారికి గుంజీలు కూడా స్వామివారి ముందు నిలబడి ఒక మూడు గుంజీలైనా తీయండి. మీ మనసులో కోరిక చెప్పుకోండి. సమస్యలు, అడ్డంకులు అన్నీ తొలగిపోతాయి. మీరు అనుకునే పనులు పూర్తవుతాయి. మీకు ఇంటి దగ్గర మేము వ్రతం చేసుకోలేమనుకునేవారు ఈ విధంగా కూడా చేసుకోవచ్చు. ఎందుకంటే విపరీతమైన ఆటంకాలు వస్తున్నాయి అంటేనే రాహుకేతు ప్రభావం అని అర్థం. గరకతో పూజ చేయటం వల్ల మీరు సమస్యల నుంచి బయటపడతారు. ఇది గుర్తుంచుకోవాల్సిన విషయం. ఓకే మిత్రులరా, మీరు ప్రయత్నపూర్వకంగా చేయండి. మిత్రులరా, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, పది మంది మిత్రులకి షేర్ చేయండి. చాలామంది మిత్రులు అనేక రకాల సమస్యల గురించి అడుగుతూ ఉన్నారు. నా వీడియోస్లోకి వెళ్ళండి, ఆచరించగలిగే దాన్ని మాత్రమే ప్రయత్నం చేయండి. మీకు ఒకటికి రెండు సార్లు ఫలితం రాకపోతే మూడోసారి ప్రయత్నం చేయండి. అప్పటికి రాకపోతే ఆ చేసే ఉపాయాన్ని ఆపేసి వేరే దాన్ని ప్రయత్నం చేయండి. ఎందుకంటే విఘ్నాలు ఉన్నప్పుడు, ఆటంకాలు ఉన్నప్పుడు, మన జాతకంలో రాహుకేతు ప్రభావం అధికంగా ఉన్నప్పుడు మనకు పనులను త్వరగా పూర్తి కావు. కాబట్టి విఘ్నేశ్వరుని ఆరాధించండి. ఖచ్చితంగా మీకు ఏది చేసినా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఓకే మిత్రులారా, ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.